పవన్ కళ్యాణ్ గురించి ఒకసారి చెప్పండి. మీకు ఏమనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారిని చూస్తే?
పవన్ కళ్యాణ్ గారికి నేను ఫ్యాన్ అండి. చిన్నప్పటి నుంచి నేను పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ని. తొలి ప్రేమ సినిమా ఒక 20, 30 సార్లు చూసుంటాను పవన్ కళ్యాణ్ గారికి.
ఆ!
నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమాని నేను.
హ్మ్.
నాకు జనసేనలో కూడా ఇన్వైట్ చేశారు పార్టీలోకి.
ఓకే.
ఇంతకు ముందు నేను వైసీపీలోకి జాయిన్ అవ్వక ముందు మా టెక్కలి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ కంతి కిరణ్ వచ్చి నాకు ఇన్వైట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కానీ నాకు కొంచెం జగన్మోహన్ రెడ్డి అంటే ముందు నుంచి అభిమానం కాబట్టి పార్టీ వేరు, సినీ ఇది వేరు, అభిమానం వేరు, రాజకీయం వేరు.
హ్మ్. హ్మ్. అవును.
రాజకీయంగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి అభిమాని కాబట్టి నేను వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ బేసికల్ గా నేను చిన్నప్పటి నుంచి అందరికీ తెలుసు, నాకు నా చిన్న చదువుకున్న నా క్లాస్మేట్స్ అందరికీ తెలుసు నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ప్రతి ఒక్క సినిమా అతనిది నేను చూసాను.
హ్మ్.
అందులో తొలి ప్రేమ సినిమా అంటే నాకు చాలా ఇష్టం, చాలా సార్లు చూసాను. ఖుషి చాలా సార్లు చూసాను. లిటరల్లీ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ని, చాలా పెద్ద ఫ్యాన్.
హ్మ్. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజకీయంగా 3 పెళ్ళాలు, 3 పెళ్ళాలు అనేవారండి. అప్పుడు మీకు ఏమనిపించేదండి? జస్ట్ అంటే మీ అభిమానిగా?
సార్లు దీన్ని నేను చాలా సార్లు శ్రీనివాస్ గారు కూడా నేను ఈ విషయాలు కామెంట్ చేయకూడదని చెప్పేదాన్నండి. ఎందుకంటే ప్రైవేట్ లైఫ్ అనేది చాలా మందికి ఉంటదండి.
చెప్పేది. ఆహా!
ఎవరు కరెక్ట్ గా ఉండిపోయారు. పవన్ కళ్యాణ్ నిజాయితీగా బయటికి పెళ్లి చేసుకొని నిజాయితీగా ఉన్నారు.
హ్మ్.
అలాగే నిజాయితీగా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది బ్యాక్ ఎన్ని ఎన్ని పనులు చేస్తున్నారు బయటకు కనిపించుకున్నా.
అవునండి.
అతను నిజాయితీగా ఫస్ట్ వైఫ్ కి డైవోర్స్ ఇచ్చి భరణం చెల్లించి ఇంకొక పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
ఆమె కూడా ఆమెతో తనకి ఏమి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి, ఆమెతో కూడా సరిగ్గా ఆమెకి భరణం చెల్లించి ఆమె పిల్లల్ని కూడా చూసుకుంటూ ఇంకొక పెళ్లి చేసుకుంది.
హ్మ్.
నిజాయితీగా నిక్కచ్చిగా ఉన్నాడు కదా మనిషి. పర్సనల్ లైఫ్ ని కామెంట్ చేసే రైట్ ఎవరికీ లేదు.
అవునండి.
ఆ విషయం నాకు ఎప్పుడు కూడా నచ్చేది కాదు. నేను ఎగ్నెస్ట్ దానికి.
అవునండి. ఇంకో ఆ!
పర్సనల్ లైఫ్ లోకి ఎవరికి వెళ్ళే రైట్ ఎవరికి లేదు.
ఇంకోటి
అది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం అండి. తను ఎవరితో తనకి అండర్స్టాండింగ్ ఉంటే అతనితో ఉంటారు.
హ్మ్.
మీరు ప్రజలకు తను సేవ చేస్తున్నాడా, ప్రజల పట్ల ఎలా ఉంటారో ప్రజలు చూసుకోవాలి. పర్సనల్ లైఫ్ కి ఏం సంబంధం ఉంటుంది?
హ్మ్. అవునండి. పవన్ కళ్యాణ్ గారికి ఈ మధ్యన ఏంటంటే 6,00,00,000 ఇచ్చారండి డబ్బులు. అంటే జనరల్ రాజకీయాలు ఏంటంటే డబ్బులు సొంత డబ్బులు ఇవ్వరండి. పార్టీ డబ్బులు ఇస్తుంటారు. కానీ రీసెంట్‌గా వరదల్లో అన్నీ కలిపి ఒక 6,00,00,000 ఎంతో ఇచ్చారటండి. 6,00,00,000.
తను ముందు నుంచి కూడా అంతే కదండి.
హ్మ్.
పార్టీలో లేనప్పుడు కూడా తను సొంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టడం జరిగింది కదా చాలా దగ్గర.
హ్మ్. నేను సరదాగా అడుగుతున్నాను. ఒకవేళ ఆయనకి ఇంకొక అమ్మాయి నచ్చిందనుకోండి. ప్రేమించాలి అని ఊరికే సరదాగా అడుగుతున్నాను. అసలు అంటే మీ మనస్తత్వం ఐఏఎస్‌లో ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారండి? ఐఏఎస్, ఐపీఎస్‌లో. మీ మీద ఒక 6 నెలలు లేకపోతే 1 ఇయర్ పోయిన తర్వాత ఇంకో అమ్మాయితో ఇష్టపడుతున్నారని తెలిసిందనుకోండి. మీరు
అతనికి ఇంకా నచ్చి ఇంకొక అమ్మాయి నచ్చుతుందని నేను ఎప్పటికీ మరి అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు. అంటే ఒక్కసారి మాధురిని ఆ మాధుర్యం చూసిన తర్వాత
ఇప్పుడు ఉగాది పచ్చడి ఉంటే అన్ని టేస్ట్లు అందులో ఉంటే ఇంకో టేస్ట్ కోసం చూడాల్సిన అవసరం ఏముంటది చెప్పండి.
ఇంకొక
సో అతను ఇంకొక అమ్మాయి వైపు ఎప్పటికీ చూడరు ఇంకా.
చూడరు. ఆ నమ్మకం మీకుంది. మీకు అంటే అన్ని అన్ని రుచులు చూపించేస్తున్నారు ఆయనకి.
100% అంతే. 100% అతను ఇంకొక అమ్మాయిని చూడరు. తను ఇంకా రాజకీయాలు, ప్రజలు ఇదే జీవితం కానీ అమ్మాయిలు ఆ జీవితం అనేది ఇంకా అతని లైఫ్ లో ఇంకొక చాప్టర్ మరి ఉండదు.
హ్మ్. నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి భార్య కూడా మీలాగా భర్తకి ఏం కావాలో అలా చేసి పెడితే అలా ఇస్తే
ఇప్పుడు ఏ భర్త కూడా ఎక్కడ ఎటువైపు చూడరు.
చూడరండి. వీళ్ళు ఏదో నాకు తెలిసినంత వరకు మీలాగా కోఆపరేట్ చేయటం కానీ ఏ విషయంలో అయినా కానీ.
ఏండి ముందు నుంచి మీకు అదే చెప్తున్నారు. అతను ఏం చెప్తున్నారంటే అతని రాజకీయ భవిష్యత్తుని నాశనం చేయిద్దామని, అతన్ని కంప్లీట్ గా ఉండకుండా నామరూపాలు లేకుండా చేసేద్దామని, ఊర్లోంచి లేకుండా చేసేయాలని, చేసేసి ఆ రాజకీయాన్ని ఇతను ఈవిడ లాక్కోవాలని ట్రై చేసిందండి. పాపం చాలా 30 ఇయర్స్ నుంచి చాలా కష్టాలు అనుభవించారు అతను. చాలా మానసిక క్షోభకు గురయ్యారు తను.
అవును అవును.
చాలా మంచి మనిషి పాపం.
ఇంకా విషయం ఏంటంటే
చెప్పండి.
మాధురి గారు, మీ గొప్పతనం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఏ నియోజకవర్గంలో నిలబడినా మీరు గెలుస్తారండి. మీ అభిమానులు అంత ఉన్నారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా అండి. యూత్
నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మొన్న వాణ్ణి ఇంటికొచ్చి అటాక్ చేసి పవర్ అవి కట్ చేసినప్పుడు కూడా చాలా మంది ఫోన్ చేశారు, మేము వస్తాము, మేము అక్కడికి వచ్చి నిలబడతాము, మీకు మీరు ఇప్పుడు ఫోన్ చేయండి మేము వస్తాము అని. కడప నుంచి కూడా మేము వస్తాము, మేము దగ్గర ఉంటాం అక్క, మీతో ఉంటాము, మీకు సపోర్ట్ చేస్తాము, మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి అని చాలా ఫోన్స్ చేశారండి. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నిజంగా.
మీకు ఏదన్నా మరి నిజంగానే రాజకీయ ఛాన్స్ ఏమైనా వచ్చిందనుకోండి, ఏదైనా పార్టీ వాళ్ళు పిలిచారనుకోండి.
నాకు రాజకీయ ఛాన్స్ అలాగే ఏమి లేదు, కానీ శ్రీనివాస్ గారికి రాజకీయాల్లో సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలని నా కోరిక. దువ్వాడ శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్.
ఓ శ్రీనివాస్ గారు మినిస్టర్.
అతను ఎమ్మెల్సీగా చేశారు, మినిస్టర్ గా చేయాలి, మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్.
ఓకే అండి.
అంతేగాని నాకు ఎమ్మెల్యే అయిపోవాలి, మినిస్టర్ అవ్వాలి నాకు అలాంటి ఆలోచన లేదు.
ఓకే అండి.
నాకు మూవీస్ ఇంట్రెస్ట్, సినీ ఫీల్డ్ నాకు ఇంట్రెస్ట్. శ్రీనివాస్ గారిని పొలిటికల్ గా సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని ఒక మంచి మినిస్టర్ గా టక్కలి చూడాలని నా కోరిక, నా డ్రీమ్ అది.
Very good.